నమస్కారం. ఈరోజు మనం తెలుగు పదాల ఆటలో బొమ్మను చూసి సరి అయిన పదాలను ఖాళీలలో రాయండి అనే ఆట ఒకటి చూద్దాము. దీని ద్వారా మనం కొన్ని తెలుగు పదాలను నేర్చుకుందాము. ఇక్కడ చూస్తూ ఉన్నారు కదా, జామకాయ తింటూ ఉంది. జామకాయ తినేది ఏమిటి? ఉడుత. ఉడుత జామకాయ తింటుంది. రవి కావాలని అడిగాడు. రవి ఏమి అడిగాడు? చూడండి, ఇక్కడ ఈ బొమ్మలో ఉన్నటువంటి దీన్ని చూసి మనం పదము చెప్పాలి. అది రవి కావాలని అడిగాడు. ఏమి అడిగాడు? కలం అనగా పెన్ను. రవి కలం కావాలని అడిగాడు. జాలరి విసిరాడు. జాలరి ఏమి విసిరాడు? చూస్తూ ఉన్నారు కదా, ఇక్కడ ఉన్నటువంటి ఈ బొమ్మ, దీని పేరు వల. జాలరి వల విసిరాడు. అమల బాలలకు డాష్ పంచింది. ఇక్కడ ఉన్నటువంటి ఈ చిత్రము మిఠాయిలు. అమల బాలలకు మిఠాయిలు పంచింది.